Welcome to Mega nine box office. A cinema ఎవరికి నచ్చుతుందో, ఏ సినిమా హిట్ అవుతుందో చెప్పడం కష్టం. ఇప్పుడు ఓటీటీ వచ్చిన తర్వాత ఆ భాష ఈ భాష అనే తేడా లేకుండా అన్ని భాషల సినిమాలు మూవీ లవర్స్ చూసేస్తున్నారు. వరల్డ్ వైడ్ గా ఎక్కడెక్కడి సినిమాలను చూస్తూ ఆస్వాదిస్తున్నారు. దీంతో మన తెలుగు సినిమా రీచ్ కూడా బాగా పెరుగుతుంది. ట్రిపుల్ ఆర్ మూవీతో ఆస్కార్ సైతం అందుకోవడంతో హాలీవుడ్ ఆడియన్స్ సైతం మన తెలుగు సినిమా చూసి ఎంజాయ్ చేశారు. ఇంకా చెప్పాలంటే ట్రిపుల్ ఆర్ మూవీతో వెర్రెత్తిపోయారు. ఇదిలా ఉంటే బన్నీకి షాక్ ఇచ్చి బాలయ్యకు జై కొట్టడం ఆసక్తిగా మారింది. అదేంటో ఇప్పుడు డీటెయిల్ గా తెలుసుకుందాం. ఐకాన్ స్టార్ Allu Arjun మలయాళంలో మంచి క్రేజ్ ని సంపాదించుకున్న విషయం తెలిసిందే. అక్కడ Allu Arjun ను మల్లు అర్జున్ అని పిలుస్తారంటే ఎంత క్రేజ్ ఉందో అర్థం చేసుకోండి. హ్యాపీ సినిమా నుంచి బన్నీ సినిమాలు మలయాళంలో బాగా ఆడాయి. డిజిటల్ గా కూడా మంచి స్పందన తెచ్చుకున్నాయి. అయితే అంతటి క్రేజ్ ఉన్న బన్నీ నటించిన Pushpa two మలయాళంలో రికార్డ్ కలెక్షన్స్ వసూలు చేస్తుందనుకుంటే అక్కడ ఫ్లాప్ అయింది. ఓటీటీలో అయినా బాగా స్పందన వస్తుందనుకుంటే అది కూడా జరగలేదు. ఇక ఇటీవల బాలయ్య Daaku Maharaaj నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ వచ్చింది. అయితే బాలయ్య Daaku Maharaaj మూవీని మలయాళీలు ఎగబడి చూస్తున్నారట. థియేటర్లతో పోలిస్తే డిజిటల్ రిలీజ్ లో ఈ సినిమాకు స్పందన చాలా బాగుంది. అంతేకాకుండా ఇంకా పెద్ద హిట్ కావాల్సిన సినిమా అని అభిప్రాయపడుతున్నారు. అయితే పర్టిక్యులర్ గా మలయాళీలు ఈ సినిమా చూసి తెగ ఆనందపడిపోతున్నారు. ఈ సినిమా గురించి సోషల్ మీడియాలో పోస్టులు పెడుతుండటం విశేషం. బాలయ్యలో ఇంత పవర్ ఉందని తమకు తెలియదని కామెంట్లు పెడుతుండటం విశేషం. క్లాస్ సినిమాలను ఇష్టపడే మలయాళీలు మాస్ మూవీని చూసి ఇంతలా రియాక్ట్ అవుతుండటం విశేషం. ఈ విధంగా బన్నీకి షాక్ ఇచ్చి బాలయ్యకు జై కొడుతున్నారు మలయాళీ సినీ అభిమానులు.